Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. ఈరోజు వీడియోలో నేను కొబ్బరి ఉండలు చూపించాలని అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ కొబ్బరి ఉండలు చేసుకోవడం చాలా ఈజీ, తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మా చిన్నప్పుడైతే స్కూల్ దగ్గర కూడా అమ్మేవాళ్ళు. ఇప్పుడు నేను వీటిని ఎంత ఈజీగా చేసుకోవాలో చూపించేస్తాను. ఈ కొబ్బరి ఉండలు చేసుకోవడం కోసం ఏంటంటే ముందు మనం కొబ్బరికాయని కోరుకోవాలి. ఇక్కడ నేను మా ఇంట్లో గ్రైండర్ యూస్ చేసి కొబ్బరికాయను కోరుతున్నాను. దానికోసం ఇలా ముందుగా కొబ్బరి కూరని దానికి ఫిక్స్ చేసి దానిపైన కొబ్బరికాయని హాఫ్ పీస్ని గట్టిగా పట్టుకుని ప్రెస్ చేస్తే కొబ్బరి కూర అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మా చిన్నప్పుడైతే చేత్తో తిప్పి తిప్పి తిప్పితే కానీ కొబ్బరి కూర వచ్చేది కాదు. ఇప్పుడు చాలా ఈజీ అండి. కొబ్బరికాయ ముక్కని దానిపైన కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి కూర చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నేను ఇక్కడ ఒక 3 కొబ్బరికాయల్ని కూర చేసుకున్నానండి. ఇలా దాని తర్వాత పైకి ఇలా రిమూవ్ చేసేసి ఇది ఒక ప్లేట్లా ఉంటుంది. ఈ ప్లేట్ని ఇలా పైకి రిమూవ్ చేసేస్తే చాలా ఈజీగా కొబ్బరి కూర చేసేసుకోవచ్చు. దీనికి ఏంటంటే కొబ్బరి కూర ఇక్కడ నేను 3 కొబ్బరికాయలు యూస్ చేశానని చెప్పాను కదా, దానికోసం ఒక 300 గ్రామ్స్ బెల్లాన్ని తీసుకున్నాను. కావాలంటే మనం ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. ఇలాచీ కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీని యూస్ చేస్తున్నాను. వీటితోనే మనం ఇప్పుడు kobbari louse చేసుకుంటాము. ముందుగా ఒక మూకుడు పెట్టుకొని దాంట్లో మనం తీసుకున్న కొబ్బరి కూర ఉంది కదా, దాన్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం కొబ్బరికాయ కూర వేసేసుకొని, అంటే స్టార్టింగే స్టవ్ ఆన్ చేసుకున్న వెంటనే ఇంకేం యూస్ చేయక్కర్లేదండి. అలాంటి ఆయిల్ అలాంటివి ఏమి యూస్ చేయకుండానే డైరెక్ట్గా కొబ్బరి కూర వేసేసుకొని దాంట్లో మనం తీసుకున్న బెల్లాన్ని వేసేసుకోవాలి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టి వేసుకున్నా పర్వాలేదు, ఇట్లా కొంచెం పెద్దగా అయినా పర్వాలేదు. ఎందుకంటే కొబ్బరిలో పాలు ఉంటాయి కదా, ఆ పాలుకి కింద మనం ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసే ఉంటుంది కాబట్టి వేడికి బెల్లం అనేది కరిగిపోతుంది. చూడండి, ఒక 10 మినిట్స్కి ఇట్లా మొత్తం బెల్లం అంతా కరిగిపోయి కొబ్బరికాయకి పట్టేస్తుంది. ముందుగా వేసుకోవడం వల్ల ఏంటంటే చక్కగా బెల్లంతో కొబ్బరి ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఇలా టెస్ట్ చేస్తే మనకి ఏంటంటే ఉండవుతుందా లేదా అన్నది అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇంకా అవ్వలేదు. ఇంకొక 5 మినిట్స్ అట్లా ఉంచిన తర్వాత నేను ఇక్కడ పంచదారలో ఇలాచీని అంటే ఇలాచీ మిక్స్ చేసుకోవడం కోసం పంచదారలో వేసి మిక్సర్ చేశానండి. ఆ పౌడర్ని కూడా ఈ కొబ్బరి దాంట్లో వేసేసి మిక్స్ చేసేసుకున్నాను. ఇలా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం టెస్ట్ చేసుకుంటే అర్థమైపోతుంది. ఇట్లా పట్టుకుంటే ఉండ అవుతుందా లేదా చూడండి, ఇలా పట్టుకుంటే ఉండ అవుతున్నట్టు అర్థమవుతుంది కదా. అలాంటప్పుడు దాన్ని ప్లేట్లోకి రిమూవ్ చేసేసుకుని కొంచెం వేడిగా ఉన్నటప్పుడే ఇది వీటిని ఉండలు చుట్టుకోవాలండి. మరి చల్లారిపోతే ఉండవడం కష్టంగా ఉంటుంది. కొంచెం అంటే మరీ వేడిగా అవసరం లేదు, కొంచెం వేడిగా ఉండేటప్పుడు ఇలా ఉండలు మొత్తం చుట్టుకోవాలి. ఇక్కడ మనం ఉండ సైజ్ అనేది మన ఇష్టం అండి. కావాలంటే చిన్నవి చుట్టుకోవచ్చు, పెద్దవి చుట్టుకోవచ్చు, మనం తినేదాన్ని బట్టి మీడియం సైజ్ మనకు కావాల్సిన సైజులో ఉండలు అనేవి చుట్టుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.